హాయ్ అండి, ఈరోజు మన పచ్చిం కర్రీ వచ్చేసి సొరకాయ టమాటా గ్రేవీ కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా గ్రేవీతో చాలా బాగుంటుంది. మరి ఎప్పుడు ఫ్రైలే కాకుండా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇలా గ్రేవీ కర్రీ కూడా చేసి పెడితే వాళ్ళు ఎప్పుడు ఫ్రైలేనా అని అనకుండా తినేస్తారు. మరి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కాస్త చేంజ్ చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. మనము కాస్త శ్రద్ధ చేసి ఇలా పెట్టడం వల్ల వాళ్ళు కూడా తొందరగా రికవర్ అవుతారు కదా. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక సొరకాయ ముక్క తీసుకున్నాను. అలాగే నాలుగు చిన్న సైజు టమాటాలు, ఒక పచ్చిమిర్చి, ఒక రొబ్బ కరివేపాకు, ఒక ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను పొట్టు తీసి. అలాగే పోపు దినుసులకి ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినపగుళ్ళని తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుని ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకున్నాను. చూడండి, ఈ కర్రీ చేద్దామనేటప్పటికే కరెంటు పోయింది. ఇంకా మనకి కరెంటు పోయినా కానీ ఇంకా కర్రీ చేయడం తప్పదు కదా మరి, ఎందుకంటే మనకి టైం అవుతూ ఉంటుంది, ఆఫీస్కి టైం అయిపోతుంది. మరి ఇంకా కర్రీ చేసి పెట్టాలి కదా. ఇంకా బాబుకి కూడా కర్రీ మధ్యాహ్నం మళ్ళీ కర్రీ రైస్లోకి కర్రీ కావాలి కాబట్టి, అలాగే నాకు కూడా నేను కూడా ఇదే తీసుకుని వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇంకా రెండు రెండు కూరలు వండాలంటే అవ్వదు కాబట్టి ఇలా గ్రేవీ కర్రీ అయితే చేసేస్తున్నాను చూడండి. అలాగే చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకుంటే విధానాన్ని ఈరోజు మన ఛానల్లో అయితే చూసేయండి. ముందుగా ఇలా కుక్కర్ గిన్నెని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా ఒక పచ్చిమిర్చిని అయితే తీసుకున్నామండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటలేదు, పచ్చిమ కర్రీ కాబట్టి. ఈ పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పుని వేసుకుని వేపించుకోవాలి. మినపగుళ్ళు వేగిన తర్వాత ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఇలా దోరగా వేపించుకోవాలి. బాగా కలుపుకుంటూ మంట అనేది మీడియంలో పెట్టుకుని ఈ ఆనియన్స్ ముక్కల్ని బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. అలాగే మనము ఇందులోకి శనగపప్పును కానీ ఎటువంటి పప్పుల్ని వాడతలేదు, ఓన్లీ ఒక మినపగుళ్ళని మాత్రమే వేసుకున్నాము. ఇంకా శనగపప్పు వేసామనుకోండి కుట్ల దగ్గర సీమ్ వస్తుంది కదా, మరి ఆపరేషన్ అయిన వాళ్ళకి శనగపప్పును కానీ పెసరపప్పును కానీ పెట్టొద్దు. ఇంకా డాక్టర్స్ చెప్పారు అన్నీ పెట్టొచ్చు అని. ఇంకా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా, వాళ్ళకి తొందరగా రికవర్ అవ్వాలంటే మనం కాస్త శ్రద్ధ చూపాలి, అలాగే కాస్త జాగ్రత్త తీసుకోవాలి. మరి నేనైతే ఇలా అయితే చేస్తున్నాను, మరి మీరైతే ఎటువంటి జాగ్రత్త తీసుకుంటారనేది కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే నేను ఏమేమి కర్రీస్ పెడుతున్నాను, అలాగే ఏం టిఫిన్స్ పెడుతున్నాను, అలాగే ఫ్రూట్స్ ఏమి ఇస్తున్నాను అనేది మన ఛానల్ని ఫాలో చేస్తే మీకు అర్థమవుతుంది. మరి మన ఛానల్ని ఫాలో చేయండి. తొందరగా రికవర్ అవ్వాలి పేషెంటు అంటే నేను ఏ విధంగా పెట్టాను అనేది కూడా మీరు ఒక్కసారి చూసేసి కామెంట్ చేయండి, మీరైతే ఏ విధంగా ఫాలో అవుతారు అనేది. అలాగే నేను ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు దూరగా వేగిన తర్వాత సొరకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఈ సొరకాయ ముక్కల్ని కొన్ని చోట్ల ఆనపకాయ అని కూడా అంటారు. ఇక్కడ తెలంగాణలో సొరకాయ అని పిలుస్తారు. కాబట్టి నేను సొరకాయని మీకు వీడియోలో అయితే చెప్తున్నాను. దీన్ని కొన్ని చోట్ల సొరకాయ, కొన్ని చోట్ల ఆనపకాయ అని కూడా అంటారు. ఇంకా ఈ సొరకాయ ఫ్రెష్ది కాబట్టి మొన్న సగం ముక్క అయితే వండాను, మళ్ళీ ఇప్పుడు సగం ముక్క అయితే వండుతున్నాను. ఇంకా మీకు ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి మొత్తం వండేయచ్చు. సొరకాయ అనేది ఎంతో కాదు, కానీ ఇంకా నేనైతే ఇలా అయితే ఇంకా సగం ముక్కనే ఇలా వండుతున్నాను. మొన్న సగం ముక్క ఫ్రై చేసాను, ఇప్పుడు సగం అయితే ఇలా కర్రీలాగా వండుతున్నాను. మనం ఇలా కర్రీలా వండినప్పుడు టమాటా వేస్తే మనకి గ్రేవీ అనేది వస్తుంది. ఇలా సొరకాయలోని వాటర్ ఉంటుంది కాబట్టి ఇలా కిందకి మీదకి కలుపుకుంటూ అంతా కాస్త ఏగనివ్వాలి. బాగా ఏగిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చిన తర్వాత అది మళ్ళీ వాటర్ అంతా ఎగిరిపోతుంది. ఇప్పుడు నేనైతే చిటికెడు పసుపు వేసుకుంటున్నాను ఇందులోకి. అలాగే మనము పచ్చం కర్రీ కాబట్టి ఇందులోకి కారం అనేది ఎక్కువ వాడము. ఒక పచ్చిమిర్చిని వేసాము కాబట్టి కాస్త పావు స్పూను కారం అనేది వేసుకుందాము. ఇప్పుడైతే నేను ఇందులోకి సాల్ట్ వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలపడం వల్ల వాటర్ సొరకాయలో ఉన్న వాటర్ అంతా పైకి వస్తుందన్నమాట. వాటర్ వచ్చిన తర్వాత బాగా ఇంకా అంతా ఫ్రై అయ్యాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేస్తే గ్రేవీ కింద వస్తుంది. ఎప్పుడు ఫ్రైలే కాకుండా ఇలా టమాటా వేసి కాస్త గ్రేవీ కింద చేసామనుకోండి, ఎప్పుడు ఫ్రైలేనా అని వాళ్ళు అనకంట కిమ్ అనకంట తినేస్తారు. వాళ్ళకు కూడా చేంజ్ చేసినట్టు ఉంటుంది కదా కర్రీ. ఇప్పుడు చూడండి, ఇలా ముక్కలు అయితే వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా నాకైతే కుక్కర్ ఏమో చిన్నగా అయిపోయింది. దీని హ్యాండిల్ చిన్నగా ఉండడం వల్ల స్టవ్ వీటికి ఈ హ్యాండిల్ అనేది ఖరాబ్ అయిపోయింది. ఇంకా పై మూతకు మాత్రమే హ్యాండిల్ ఉంది, దాంతో ఇంకా ఇది నడిపిస్తున్నాను. ఈ కుక్కర్ చూడడానికి చాలా ముద్దుగా ఉంది కదా, చిన్నగా చాలా బాగుంది. కానీ దీన్ని చిన్నగా ఉండడం వల్ల స్టవ్ వీట్ అనేది దీనికి తగిలి హ్యాండిల్ అనేది ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు మనకి సొరకాయ ముక్కలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి సొరకాయ ముక్కలు బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి.
కాస్త టమాటా ముక్కలు మగ్గుతున్నప్పుడు మనము సిటికెడు కారాన్ని కూడా వేసుకుందాము. మరీ ఎక్కువ కాకుండా పావు స్పూన్ కారం వేసుకుంటున్నాను. మనం మామూలుగా వేరే కర్రీల్లోకి అయితే ఇంకా సిటికెడు మాత్రమే వేస్తాను. ఇది సొరకాయ కాబట్టి తీయగా ఉంటుంది కాబట్టి కాస్త పావు స్పూన్ వేసినాను. ఇలా వేసిన తర్వాత అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత వేసేమన్నా పేరుకి ఒక పావు కప్పు వాటర్ని వేద్దాము. ఆల్రెడీ ఇందులో సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి ఒక పావు కప్పు వాటర్ వేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసినా ఇంకా వాటర్ వాటర్ ఉంటుంది కదా, మీకు చూపిస్తాను. కుక్కర్లోకి వాటర్ కూడా ఎక్కువ పట్టదు. కాస్త ఒక పావు కప్పు వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఇజ్జిలు పెట్టి ఒక రెండు ఇజ్జిలు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే ఆ వేడికి ముక్కలు అనేవి మగ్గిపోతాయి. కర్రీ అనేది బాగా మగ్గి టేస్ట్ వస్తుంది. అలాగే ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసేసి మూత తీసేసి కర్రీ అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ పావు లే పావు కప్పు వాటర్ మాత్రమే వేస్తున్నాను. మనం కుక్కర్లో కర్రీ చేస్తాం కదా, దానికి వాటర్ ఎక్కువ పట్టదు. గిన్నెలో అయితే వాటర్ ఎక్కువ వేస్తాం కానీ కుక్కర్లో ఎంత వాటర్ వేసామో అంత మిగిలిపోతుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. అలాగే చాలా ఈజీగా తొందరగా ఫైవ్ మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోతుంది. మనం పెట్టిన ఒక సెకండ్లోనే మనకి విజిల్స్ అనేది వచ్చేస్తుంది. ఇంకా సొరకాయ కాబట్టి రెండు విజిల్స్ వస్తే చాలు, మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. నాకైతే ఇప్పుడు కరెంట్ వచ్చింది. మార్నింగ్ నుంచి కరెంటు లేదు. ఇంకా కరెంట్ లేనప్పుడు మనము కర్రీస్ చేసుకోవాలి కదా, మరి లేట్ అయిందనుకోండి ఆఫీస్కి లేట్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇంకా చీకట్లోనే కర్రీ వండేసిన. చూడండి, ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆపేసి ఆవిరిపోయిన తర్వాత ఇలా విజిల్ తీసి మూత తీసి చూపిస్తే ఇలా కర్రీ అయితే ఇలా రెడీ అయ్యింది. చూడండి, ఒకసారి మీకు ఇలా చూపిస్తున్నాను. కాస్త వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ తర్వాత మనము గరిటెతోటి కదిపేమనుకోండి, ముక్కలు మెదిపితే గ్రేవీతో రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.